నమస్తే, welcome to RTV Telugu. Pahalgam attack తర్వాత యావత్ ఇండియా మొత్తం కూడా యుద్ధం ఉంటుంది అనే ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఈ క్రమంలో నిన్న రాత్రి జరిగిన ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ప్రస్తుతం నాతో పాటు ఎక్స్ ఆర్మీ పర్సన్స్ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఏమంటారు దీనికి సంబంధించి. ప్రధానంగా అంటే నిన్న జరిగిన ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి మీరేం చెప్తారు?
ఈ ఆపరేషన్తో పాకిస్తాన్ పతనం ప్రారంభమైందని మేము భావిస్తున్నాం. పాకిస్తాన్ పతనానికి ఇదే మొదటి మెట్టుగా భావిస్తూ మొట్టమొదటి రోజే ఏ విధంగా మన పాకిస్తాన్కు ఇండియా యొక్క రుచి ఫస్ట్ అటాక్లో చూపించడం జరిగింది. ఇది ఇట్లాంటివి 1000 రేట్లు ఉంటాయి ఇంకా మున్ముందు. ఇది మొదటి మెట్టు కాబట్టి ఈ మెట్టుతోటే వాళ్లకు పాకిస్తాన్ వెన్నులో వణుకు మొదలైంది. వాళ్ళు ప్రత్యామ్నాయంగా విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్నారు. వారి కుటుంబాలన్నీ ఇతర దేశాలకు తరలించడం జరిగింది. ఇప్పటికే వాళ్ళు నేరుగా పోరాడడానికి శక్తి లేదు. వాళ్ళు ఫ్రాంకింగ్ ఆమ్లా అంటే చుట్టుపక్కల ప్రాంతాలను, చుట్టుపక్కల దేశాలను ఎంచుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఇతర దేశాల మీద, ఇతర దేశాల సాయం మీద ఆధారపడి ఉన్నారు. ఇతర దేశాల యొక్క ఆర్థిక సాయం కోసం, ఇతర దేశాల నుంచి వచ్చే యుద్ధ సామాగ్రి కోసం వారు చేయి చాపడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర 3 రోజుల కంటే 72 గంటల కంటే యుద్ధం చేసే సామర్థ్యం లేదు. 3 రోజుల తర్వాత పాకిస్తాన్ కనిపించకుండా పోతుందని నా ఉద్దేశం.
Sir, what is your first reaction about the Sindoor option, operation Sindoor?
खाली Sindoor.
Sindoor, operation Sindoor.
मैं सूबेदार चरणजीत सिंह फ्रॉम 39 मीडियम तोपखाना। अभी जो देश के हालात चल रहे हैं उसके लिए मैं अपने विचार ऐसे प्रस्तुत कर सकता हूं कि सबसे पहले जब से ये दुनिया में आग लगी हुई है, हम सुबह शाम ये प्रार्थना करते हैं भगवान से कि हमारा देश इस आग से बच जाए, वार में नहीं जाए, बल्कि फुल स्केल वार में तो नहीं जाए, क्योंकि हमने देखा हुआ है लड़ाई में क्या क्या होता है। मैंने 1971 वार पार्टिसिपेट किया है, जबकि वार वाउंडेड भी हूँ मैं और मेरा उसमें आंख भी गया है। वहाँ पे जो कैजुअल्टी हुई थी, 20-20, 18-18 साल के बच्चे जिनको जो है कैजुअल्टी हो गई थी, उनका पीछे परिवार का कोई देखने वाला नहीं था। इसी तरह सिविलियन की कैजुअल्टी और इसी तरह बाकी सब। और मैंने वहाँ की बर्बादी देखी है। यहाँ तक दुश्मन ऑक्यूपाई करता है एरिया, वहाँ से धरती के दरख्त भी उखाड़ के ले जाते हैं, जबकि शकरगढ़ की लाइन जो है रेलवे लाइन उखाड़ के पठानकोट में लगाई गई थी, तो इसमें बहुत बर्बादी होती है, उसमें सिविलियन का भी और आर्मी का भी। आज की वार वैसी नहीं है। आज की वार में सिविल कैजुअल्टी, सिविल नुकसान उससे ज़्यादा होता है, क्योंकि Missile जो होते हैं।
Just before a foreign minister saying that Pakistan foreign minister saying that we have attack, re-attack on India soon. We don't tell any information for that, but we are attacking, re-attacking the India soon. He was saying that. What is your reaction as a ex-army officer?
Pakistan के प्राइम मिनिस्टर का जो बयान है उसके लिए हमारा देश के साथ वफादारी यहाँ तक है कि हम इस एज में भी हम फिर भी यही चाहते हैं स्मॉल स्केल दुश्मन के ऊपर एक्शन हो, सज़ा ज़रूर मिले, यहाँ तक हो सकता है सज़ा मिले। और यहाँ पर सिविलियन का सवाल है, सिविलियन कैजुअल्टी जितनी कम से कम हो सके अवॉइड की जाए।
మీరు చెప్పండి, అంటే జస్ట్ ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి మీరేం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే సివిలియన్స్ మధ్యలోనే ఇప్పుడు ఈ స్థావరాలన్నీ ఉన్నాయి. ఏదైతే అటాక్ జరిగిన స్థావరాలన్నీ కూడా సివిలియన్స్ మధ్యలో, అల్లులో, మసీద్స్లో సమీపంలో ఉన్నాయంటూ కూడా చెప్తా ఉన్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇది ఇండియన్ ఆర్మీ ఎంతో ఓపిక పట్టి ఎంతో ప్లాన్ చేసి ఎవరికి ఇబ్బంది కాకుండా, ఎందుకంటే మన శత్రువులు ఓన్లీ మిలిటెన్స్ కాబట్టి భారత సైన్యానికి కానీ వాళ్ళు అక్కడ ఉండే నా ఆమ్ ఆద్మీ కానీ వాళ్ళతో కాదు, వీళ్ళతో మనం పోరాడి పోరాడి విసిగొచ్చి ఎన్నిసార్లు హెచ్చరించిన వాళ్ళకి బుద్ధి రాలేదు. ధైర్యంగా వచ్చి ఎదుర్కొండే శక్తి సామర్థ్యాలు వాళ్ళకి లేవు. 3 సార్లు యుద్ధంలో దెబ్బలు తిని కూడా సిగ్గు రాలే. ఇంకా ఈ పోరాటం నరేంద్ర మోదీ చాలా సార్లు హెచ్చరించాడు. ఏదో టూరిస్ట్కి చూడ్డానికి వచ్చిన ఫ్యామిలీ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ ముందే వాళ్ళని షూట్ చేస్తే ఆ బాధ ఎంతో ఎట్లా ఉంటుందో చూడండి. ఇది చాలా ఘోరం. నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయం 100% బెటరు.
అంటే మీరు ఆల్రెడీ చేసున్నారు కాబట్టి ఎక్స్ ఆర్మీగా యాజ్ మీరేం చెప్పదలుచుకున్నారు? ఈ సివిలియన్స్ మధ్యలో స్థావరాలు ఏర్పాటు చేసుకోవడం అనేది ఎట్లా చూస్తారు? అంటే ఈ రకంగా సివిలియన్స్ మధ్యలో టార్గెట్ ఉంటుందా? వాళ్ళకి స్థావరాలు చేసే ఛాన్స్ ఉంటుందా? సివిలియన్స్ సపోర్ట్ ఉంటుందా వాళ్ళకి?
సివిలియన్ సపోర్ట్ చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళ ఆర్మీ మా ఆర్మీ లాగా కాదు. ఇండియన్ ఆర్మీ ఒక జవాన్ నుంచి జనరల్ దాకా कंधे से कंधा मिला के चलता, साथ में खाता, साथ में जीता, साथ में मरने का हर चीज़ के लिए तैयार है। वो लोग ऐसा नहीं है, जो जनरल अलग रहता है ये अलग रहता है। मिल्टन का पाल के पोस के ये करता, बढ़ावा करता है ये लोग। इंडियन आर्मी आमने सामने गुत्तम लड़ता है। सैनिक कभी भी आके पीछे से नहीं मारता चाकू, सामने से चाचा गोली सीने में लेने का तैयार रहता। लेकिन पाकिस्तान ऐसा नहीं है, ये चूहा पाल के आगे भेजता है जंगलों के बीच में।
సో ఇందాక ఒక మినిస్టర్ కూడా మాట్లాడుతూ, పాకిస్తాన్ మినిస్టర్ కూడా మాట్లాడుతూ, ఖచ్చితంగా రియాటాక్ అనేది మేము ప్లాన్ చేస్తున్నాం, అది ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, ఖచ్చితంగా రియాటాక్ ఉంటుంది అంటున్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు? అంటే పాకిస్తాన్ రియాటాక్ చేసే ధైర్యం ఉంటుందా? ధైర్యం చేస్తుందా?
పాకిస్తాన్ ఎన్ని జన్మలు ఎత్తినా కూడా కాశ్మీర్ను పోరాడి తీసుకోలేదు. భారత్ ఇండియన్ ఆర్మీని ఓడించాలంటే ఇంత ఆషామాష కాదు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో నేను 9 ఇయర్స్ సర్వీస్ చేసిన.
పూంచ్ సెక్టర్లో ఉన్న, జేఎన్కే సెక్టర్లో ఉన్న ఆ బాధ సైనికులు ఎలా భరిస్తుంటారో వాళ్ళకి తెలుసు. కానీ నాలాంటి సైనికులు ఎంతోమంది రిటైర్ అవుతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. భారత సైన్యానికి ఇలాంటి కుక్కలతో ఏం ఫరక పడదు.
మీరు నైట్ చూసిన అటాక్కి సంబంధించి మీరు వార్తల్లో చూసిన తర్వాత మీకేమనిపించింది? మొదటి రియాక్షన్?
నాకేమంటే నేను ఆ టీవీ చూస్తా అంటే మాకు బ్లడ్ అంతా బాయిల్ అయినట్లు అనిపిస్తుంది. మాకు ఆ టీవీ బంద్ చేయమని ఇంట్లో వాళ్ళు అంటుంటే మాకు బంద్ చేయబుద్ధి కావట్లేదు, ఇంకా చూడ నైట్ అంతా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సీన్ మేము కళ్ళారా చూసి ఆ బాధ, ఆ ఫీలింగ్ మేము అనుభవించినాం కాబట్టి.
అంటే ఇది సడన్ అటాక్ అనే అనడానికి కూడా లేదు, ఎందుకంటే దీని ముందు దాదాపు కొన్ని రోజులు కష్టం ఉంటుంది ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీకి. ఎట్లా ఉంటుందంటే ఎలా సన్నద్ధం అవుతారు ఇట్లాంటి అటాక్స్ చేయడానికి ప్రధానంగా Indian army?
ఎవరు? Indian army. Indian army ఇంత ఇచ్చేసి ప్లాన్ చేసి ఇప్పుడు 15 డేస్ వెయిట్ చేసింది. ఎందుకు వెయిట్ చేసింది? ఏ ఆమ్ నాగరిక ఇబ్బంది కాకూడదు, ఆర్మీ పైన అటాక్ లేదు, ప్రపంచ దేశాలన్నీ భారత్ పైన ఎగ్నిస్ట్ ఉన్నాయి మిలిటెంట్కు. ఓన్లీ మిలిటెంట్ స్థావరాన్నే మట్టిలో కలపాలి కదా, దాని ప్రకారం ఆర్మీ ప్లాన్ చేసి వీళ్ళు ఈ విధంగా అటాక్ చేశారు.
అంటే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఇప్పుడు పాక్ ఆర్మీ కూడా, ఆర్మీ ఆఫీసర్, జనరల్ ఆఫీసర్ కూడా మాట్లాడడం జరిగింది దీని గురించి. ఆయన కూడా ఏమంటున్నారంటే పక్క దేశాల నుంచి మాకు ఖచ్చితంగా సపోర్ట్ ఉంది, మేము రీఅటాక్ చేయడానికి రెడీగా ఉన్నామంటూ కూడా ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నారు. మా సివిలియన్స్ మీద మీరు అటాక్ చేశారంటున్నారు, వాళ్ళు ఉగ్రవాదులు అని చెప్పట్లేదు, పాక్ ఆర్మీ కూడా సివిలియన్స్ మీద మాకు అటాక్ చేశారు కాబట్టి ఖచ్చితంగా రీఅటాక్ చేస్తామంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఇదేం చెప్తారు?
ఇది ఏంటంటే ఎయిర్ ఫ్లైట్లో ఏదైనా బై మిస్టేక్ ఏ కాదా అయితే క్యాజువాలిటీ కావచ్చు, చెప్పలేము వాళ్ళకు. ఆ మూమెంట్లో నైట్ అటాక్లో వీళ్ళు వాంటెడ్లీ వచ్చి మా ఇంట్లోకి జ్వరబడి వచ్చి మా మనుషులు కాల్చారు కదా కదా. మేము అంతకుముందు వాళ్ళని ఏమనలేదు ఎన్నోసార్లు. ఇప్పుడు భారతదేశ సైనికులు ఏంటంటే మా భూభారతిని కాపాడుకోవడం మేమున్నాం, వాళ్ళ దేశాన్ని కాపాడుకో వాళ్ళు అట్లా సైనికులు, మీరు మాతో పోరాడండి. సివిలియన్తో ఏం చేస్తారు వాళ్ళు? మీకు ధైర్యం ఉంటే సైన్యంతో పోరాడండి, అలా లేదు కదా.
అంటే ఎట్లా ఉండబోతుంది ఈరోజు మాక్ డ్రిల్ కూడా మొత్తం దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ కూడా జరుగుతూ ఉన్నాయి, హైదరాబాద్లో కూడా మాక్ డ్రిల్స్ అవుతూ ఉన్నాయి. సో ఈ మాక్ డ్రిల్ ఆల్రెడీ గతంలో 1971లో ఒకసారి మాక్ డ్రిల్ వచ్చింది ఇట్లాంటి సిచ్యువేషన్. అప్పుడు ఎట్లా ఉండే సిచ్యువేషన్? అప్పుడు మీరు ఆర్మీలో ఉన్నారు కాబట్టి.
1970లో నేను లేను, కార్గిల్ వార్లో ఉన్నాను. ఆఫ్టర్ కార్గిల్ వార్ రిటైర్డ్ అయ్యాను నేను. 99లో కార్గిల్ వార్ అయింది, 2000 జూలైలో నేను రిటైర్ అయ్యాను.
రైట్. అంటే అప్పుడు సిచ్యువేషన్స్ ఎట్లా ఉండే అప్పుడు మాక్ డ్రిల్ సిచ్యువేషన్?
అప్పుడు కూడా సేమ్ సార్, ఇది మిలిటెన్స్ వస్తూ ఉంది, హర్ జగా జబ్సే దునియా ఫౌత్ వీళ్ళతో ప్రాబ్లం అయితేనే ఉంది. ఎందుకంటే ధైర్యంగా రాదు, దొంగచాటున దాచుకొని దాచుకొని వీళ్ళు కదా పిరికి పందాలు కదా, ఇది వీళ్ళు పోషిస్తానే ఉన్నారు వాళ్ళను.
అంటే ఒకవేళ పాకిస్తాన్ నుంచి రీఅటాక్ వచ్చే ఛాన్స్ ఉంటే ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు ఇండియన్ ఆర్మీ? ఇప్పటికే సెట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది?
సెట్ అయితే ఒకసారి వాళ్ళు ఏ చర్య తీసుకున్నా అంత పదంతలు ఊళ్ళో జవాబు ఇచ్చే శక్తి సామర్థ్యాలు భారత్లో ఉన్నాయి.
మీరు చెప్పండి సార్, అంటే దీనికి సంబంధించి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి మీరు విజువల్స్ చూసిన తర్వాత మీ రియాక్షన్ ఏంటి ఫస్ట్?
సార్, నా పేరు జిఆర్ కిషన్ రావు. నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో రడార్ ఆపరేటర్గా పనిచేసి రిటైర్ అయినాను అనమాట. నిన్న రాత్రి చూసిన తర్వాత నేనేమనుకున్నానంటే, మన పొలిటికల్ will తర్వాత మిలిటరీ ప్లానింగ్, ఇవి రెండు ఎలా వెళ్తున్నాయంటే పెద్ద ధ్వంసం కాకుండా, అంటే పాకిస్తాన్ మీద టోటల్ వార్ చేయకుండా, మనము ఎస్కలేషన్ చేయకుండా ఒక లిమిటెడ్ ఆపరేషన్ లాగా మనము చేసినట్టు కనిపిస్తుంది నాకు. ఎందుకు లిమిటెడ్ ఆపరేషన్ అంటే, మనము ఈ టెర్రరిస్ట్ వాళ్ళ బేసెస్ మీదనే అటాక్ చేసాం. మనం పోయి పార్లమెంట్ మీద అటాక్ చేయలేదు, మనం పోయి ఏదో కోర్ హెడ్ క్వార్టర్స్ మీద అటాక్ చేయలేదు, లేదా వాళ్ళ ప్రెసిడెంట్ ప్యాలెస్ మీద అటాక్ చేయలేదు. మనము పర్టికులర్గా పిన్ పాయింట్ చేసి మన గూఢాచారులు కూడా అక్కడ పాకిస్తాన్లో ఉన్నారనమాట. వాళ్ళు మనకు ఈ టెర్రరిస్ట్ ట్రైనింగ్ స్థావరాల పిన్ పాయింట్స్ మనకి ఇచ్చారనమాట. దాని ప్రకారమే మనము ఎంత స్విఫ్ట్గా మనము అటాక్ చేసామంటే, ఈ ఆపరేషన్ కొన్ని గంటలు నడవలేదు, half an hour, it is only 23 నిమిషాలే, ఓన్లీ 23 మినిట్స్ ఆపరేషన్ ఇది. అది కూడా మనము 9 స్థావరాల మీద, 9 స్థావరాలు మనం ఎన్నుకొని మనం అటాక్ చేసామన్నమాట. మనకు కావాలంటే, అంటే అన్లిమిటెడ్ వార్, టోటల్ వార్ వెళ్ళాలంటే మనం ఏం చేసేవాళ్ళము, ఈ 9 కాక 90 ప్లేసెస్ మీద అటాక్ చేసేవాళ్ళం. మన దగ్గర అంత స్తోమత ఉంది, మన దగ్గర పినాకా మిజైల్స్ ఉన్నాయి.
అంటే దీనికి ముందు ఎట్లా ఉంటుంది సార్ అసలు మరి ప్రిపరేషన్స్ ఎట్లా ఉంటాయి? ఇండియన్ ఆర్మీ ప్రిపరేషన్స్ కావచ్చు, ఇట్లాంటిది ఏదైనా చేస్తున్నప్పుడు కంప్లీట్గా సైలెంట్ ఉన్న టైంలో సడన్ అటాక్ అనుకోవచ్చు దీన్ని. సో ఎట్లా ఉంటుంది సార్ ముందస్తు ప్రిపరేషన్స్ ఎట్లా ఉంటాయి?
యాక్చువల్లీ ఫర్ ఎగ్జాంపుల్ సోల్జర్ అంటే ఏంటండి, వాళ్ళు కూడా మనుషులే కదా, మనము నార్మల్ మనిషి. వాళ్ళు ఫైటింగ్ చేస్తారు. ఫైటింగ్ అంటే వాళ్ళకు టైం మీద తినటానికి భోజనం ఉండాలా, తాగటానికి నీళ్ళు ఉండాలా, యుద్ధం చేయనికే వాళ్ళ దగ్గర బుల్లెట్స్ ఉండాలా, మంచి మంచి ఎక్విప్మెంట్ సామగ్రిలు ఉండాలి కదా. అదైతే అది లేనిది అతను సోల్జర్ అతను ఫైట్ చేయలేడు. అయితే దాని కొరకు ఏం చేయాలి, మనము అతన్ని ప్రిపేర్ చేయాలి ఫస్ట్. ఓకే, ప్లానింగ్ చేయాలన్నమాట. ఎన్ని రోజుల వరకు మనము యుద్ధం చేయగలుగుతాము, తర్వాత మన ఆబ్జెక్టివ్ ఏమిటి. యుద్ధం అంటే ఫస్ట్ మనము ఆబ్జెక్టివ్ని తీసుకోవాలి. మన ఆబ్జెక్టివ్ ఏంటి, ఇది లిమిటెడ్ వారా, అన్లిమిటెడ్ వారా, ఆర్ టోటల్ డిస్ట్రక్షనా? ఓకే, టోటల్ డిస్ట్రక్షనా ఆర్ We have to cripple their economy. అదా ఏదో మనము ఒక ఆబ్జెక్ట్ ఉంటుందన్నమాట ప్రతి వార్ లోపల. ఆ ఆబ్జెక్ట్ ప్రకారం ప్లానింగ్ అవుతుంది. ప్లానింగ్ లోపల ఏమవుతుంది, ఇప్పుడు మనకు whether we use Indian army అంటే పదాది those are working on field, తర్వాత మన ఎయిర్ పవర్ ద్వారా అటాక్ చేయాలన్నా అయితే ఎయిర్ పవర్ అంటే మనకు మిజైల్స్ రెడీ ఉండాలా, ప్లేన్స్ రెడీ ఉండాలా, పైలట్స్ ఉండాలా, మనకు రడార్ ఆపరేటర్స్ వాళ్ళు రెడీ ఉండాలా. It is all integrated approach ఉంటుందన్నమాట ఈ ప్లానింగ్ లోపల. అదేవిధంగా మనము ఇండియన్ నేవీతో అటాక్ చేయాలన్నా, ఇండియన్ నేవీ అంటే ఇప్పుడు మన దగ్గర ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఉంది, విక్రాంత్ మీద నుంచి మన ప్లేన్స్ వెళ్ళి మన దీన్ని కరాచీ మీద కొట్టాలన్నా, లేకుంటే ఇప్పుడు చూడండి మన ఇండియన్ నేవీ కూడా పాల్గొంది ఇందులో, చెప్పలేదు.
రైట్. అవును అవును.
అది ఎలా పాల్గొందంటే మనకు long range missiles, cruise missiles ఉన్నాయి మన దగ్గర.
రైట్
1971లో లేవు మన దగ్గర, 1999లో లేవు. ఇదంతా 2016 తర్వాత మనము we have become a mini super power actual చెప్పాలంటే.
రైట్
ఇప్పుడు అయితే ఈ ప్లానింగ్ లోపల ఏమవుతుందంటే ప్రతి ఆబ్జెక్ట్ ఏంటి మనకు లిమిటెడ్లో ఏ ఏ మిజైల్ పంపాలి, మనకు ఎంత దూరం ఉంది, మన టార్గెట్ ఎంత దూరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఎల్ఓసి నుంచి లైన్ ఆఫ్ కంట్రోల్ నుంచి సే అబౌట్ 10 కిలోమీటర్స్ అనుకోండి. అయితే ఆ 10 కిలోమీటర్ వరకే వెళ్ళే మిజైల్ యూజ్ చేస్తాం మనము. 100 కిలోమీటర్ వెళ్ళే ఒకవేళ ఆబ్జెక్ట్ ఉంటే 100 కిలోమీటర్ మిజైలే పెడతామన్నమాట.
రైట్.
అయితే మనం ఏం చేస్తామంటే టార్గెట్ని ఎన్నుకొని we deploy our armaments. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు ఇందాక అడిగారు కదా, ఒక మినిస్టర్ ఏదో మేము సర్ప్రైజ్ అటాక్ చేస్తాం, అది అయితే అతన్ని సర్ప్రైజ్ చేయండి, అది చెప్పి చేయండి, మనకు లేదు.
అవును.
Because we are prepared for war, limited war or total war.
right.
ఒకవేళ మనము అటాక్ చేస్తున్నామంటే మనకు బుద్ధి లేదా, తెలివి లేదా, మన జనరల్స్ వాళ్ళకు ప్లానింగ్ ఏంటో తెలియదా?
అవును అవును.
వాళ్ళకు సర్ప్రైజ్ ఇచ్చినా ఇంకా మంచిది. ఎందుకంటే వాడు సర్ప్రైజ్ ఇస్తే we are totally prepared అనమాట. మన నేవీ ప్రిపేర్ ఉంది, ఎయిర్ ఫోర్స్ ప్రిపేర్ ఉంది, తర్వాత మన ఆర్మీ వాళ్ళు కూడా ప్రిపేర్ ఉన్నారనమాట. ఇది మనకు మంచి అవకాశం అనమాట.
రైట్. అంటే ఇప్పుడు వీళ్ళు కూడా ఇప్పుడు ఉగ్రవాద స్థావరాలు ఏవైతే అటాక్ జరిగినాయో వీళ్ళందరూ కూడా సివిలియన్స్ మధ్యలో ఉన్నారు, ప్లస్ అలాగే మసీద్స్ కానీ వీటిని స్థావరాలు చేసుకున్నారు అనేది చర్చ జరుగుతూ ఉంది. కొంతమంది పాకిస్తానీలు మాట్లాడుతూ కూడా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మా మసీదుల మీద దాడి చేసిర్రు అనే దాని మీద వాళ్ళు పోర్ట్రేట్ చేసే విధానం కనపడతా ఉంది. ఏం చెప్తారు సార్?
యాక్చువల్లీ చెప్పాలంటే వాళ్ళు ఈ మస్జిద్ అని ఎందుకు అంటున్నారంటే, వాళ్ళు ఈ అరబ్ కంట్రీస్, ఈ ముస్లిం కంట్రీస్ తర్వాత ఓఐసి కంట్రీస్ అంటే ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్ వాళ్ళ దృష్టిని మలపటానికి చెప్తున్నారు. ఇప్పుడు నేను చూశాను అనమాట, వెరీ మినిట్లీ ప్రజెంటేషన్ ఎప్పుడైతే ఈరోజు డిఫెన్స్ మినిస్ట్రీ బ్రీఫింగ్ తర్వాత ఫారిన్ మినిస్ట్రీ బ్రీఫింగ్ లోపల చూశాను నేను. వాళ్ళు పిన్ పాయింట్ బిల్డింగ్స్ మీద కొట్టారు కానీ సివిలియన్ పాపులేషన్ అసలు నాకు కనపడలేదు. అయితే నేను ఆ ఫోటో తీసుకొని కూడా నేను ఎనలైజ్ చేశాను. నేను ఆ పాయింట్స్ని యూట్యూబ్ నుంచి నేను పాయింట్స్ని యూజ్ చేశాను. అది సివిలియన్ మీద అసలు కొట్టలేదు వాళ్ళు. వాళ్ళు కొట్టింది ఎంత టెర్రరిస్ట్ బిల్డింగ్స్ మీదనే కొట్టారనమాట, ట్రైనింగ్ క్యాంప్స్ మీద.
అంటే ఈ పాక్ ఆర్మీ కూడా వాళ్ళు చెప్పడం ఏంటంటే సివిలియన్స్ మీద మీరు అటాక్ చేశారంటే ఎవరైతే ఉగ్రవాదులు అని మనం మాట్లాడుతున్నామో వాళ్ళందరినీ కూడా సివిలియన్స్ అని వాళ్ళు సంబోధిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఒక ఆర్మీ లాగా వాళ్ళు సంబోధిస్తూ ఉన్నారు పాకిస్తాన్ ఆర్మీ. ఖచ్చితంగా అందుకే మేము రీ అటాక్ చేస్తామని ఆర్మీ జనరల్ చీఫ్ కూడా మాట్లాడడం జరిగింది. ఏం చెప్తారు?
యాక్చువల్లీ ఏమవుతుందంటే వాళ్ళు సివిలియన్ సివిలియన్ అంటున్నారు కదా, వాళ్లకు తెలివి లేదు. ఒకవేళ మన ప్లేన్ పోయి అటాక్ చేసేటప్పుడు ఆ ప్లేన్ లోపల సెల్ఫ్ లోడెడ్ కెమెరాస్ ఉంటాయి. They can take photography from the long distance or short distance, అది ఉంటుంది. సెకండ్లీ, మన మిజైల్ కొట్టేటప్పుడు మనం అంత ఒకేసారి ప్రెస్ బటన్ చేసి వెళ్ళిపోతుంది కాదు, దాన్ని ట్రాక్ చేయడానికి మనకు పైన ప్లేన్స్ ఉంటాయి, మనకు శాటిలైట్స్ ఫొటోస్ ఉంటాయి మనకు.
రైట్.
రేపు యునైటెడ్ నేషన్లో కానీ ఆర్ ఓఐసి కంట్రీస్లో కానీ సౌదీ అరేబియా అడిగితే మనం చెప్పొచ్చు, అరే ఏం మాట్లాడుతున్నారు మీరు, సివిలియన్స్ ఎక్కడ, ఇది మీ టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్ ఇది అని మనము అది దాన్ని లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ ఉంటాయి, అవి ఇస్తామన్నమాట వాళ్ళకు.
అంటే బేసిక్గా మనం టెర్రరిస్టులు అని చెప్పి ఏదైతే క్యాంపులు అంటున్నామో వాళ్ళు టెర్రరిస్టులు కూడా సివిలియన్స్ అని సంబోధిస్తూ ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళు టెర్రరిస్టులు, వాళ్ళు పెంచి పోషించుకున్న వాళ్ళ ఆర్మీ జవాన్లు కాదు, టెర్రరిస్ట్ అంతా సివిలియనే.
సివిలియన్స్
కానీ ఉగ్రవాదులు కదా వాళ్ళు.
అవును.
అది వాళ్ళు ఉగ్రవాద క్యాంప్స్ మొత్తం సివిలియన్వే, అంటే ఉగ్రవాదులు మిలిటెంట్.
రైట్ రైట్
మనకే కాదు ప్రపంచానికే డేంజర్ మిలిటెంట్.
రైట్. మీరు చెప్పండి సార్.
యాక్చువల్లీ మనము ఇవన్నీ డిస్కస్ చేస్తాం కదా, దీని మూల కారణం ఏంటి? మూల కారణం ఏమిటంటే ఈ 1947 రాజా హరిసింగ్, మహారాజా హరిసింగ్ ఉన్నప్పుడు ఆ జమ్మూ కాశ్మీర్ని మన ఇండియాలో కలిపేశారనమాట. That is called instrument of succession, instrument of accession of Jammu Kashmir to Indian Union. అయితే అప్పుడు ఏమైంది, ఎప్పుడైతే మనము ఈ యాక్సెషన్ డిస్కషన్ జరుగుతుందో రాత్రి రాత్రి వీళ్ళు వచ్చి మన పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మన కశ్మీర్ మీద అటాక్ చేశారనమాట. వాళ్ళు శ్రీనగర్ వరకు వచ్చారు. ఆ రోజు లోపల మేజర్ శర్మ అని ఉండేవారు అనమాట, చనిపోయింది అతను. అయితే మేజర్ శర్మ అతను బెటాలియన్ కలిపి ఈ శ్రీనగర్ నుంచి వాళ్ళను రిపెల్ చేశారనమాట. అందుకే శ్రీనగర్ మన చేతికి వచ్చింది. ఆ తర్వాత ఏమైందంటే మనము అప్పుడు మన మాజీ ప్రధానమంత్రి నెహ్రూ గారు సీజ్ ఫైర్ కొరకు సజెషన్ ఇచ్చారనమాట. కానీ ఇప్పుడు మనం ఎవరికి మనం తప్పుదారి చేయలేము, ఎందుకంటే ఆ రోజు లోపల ఉన్న పరిస్థితుల మీద వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు వాళ్ళు.
అంటే ఒకవేళ వారు వచ్చే పరిస్థితి కనపడితే అంటే ఏంటి పరిస్థితి, ఎవరి మీద ఎఫెక్ట్ ఎక్కువ చూపిస్తుంది సార్? ఇప్పుడు ఇండియా మీద ఉంటుందా, పాకిస్తాన్ మీద?
మీదనే ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు వారు వస్తే ఇప్పుడు జనరల్ నేనేమనుకుంటానంటే it will not be total war. వారైనా limited war ఉంటుంది, తర్వాత కొన్ని రోజుల కొరకే ఉంటుందన్నమాట. అది పాకిస్తాన్కి ఎక్కువ నష్టమవుతుంది, ఎందుకంటే పాకిస్తాన్లో ఫస్ట్ ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ లేవు వాళ్ళ దగ్గర. తర్వాత వాళ్ళు ఐఎంఎఫ్కి వరల్డ్ బ్యాంక్కి వెళ్తున్నారనమాట లోన్స్ కొరకు. ఇప్పుడు వాళ్ళకు లోన్స్ ఇచ్చే వాళ్ళు కూడా లేరు ఇప్పుడు, ఎందుకంటే అక్కడ ఉన్న ఒక డైరెక్టర్ని మనము విత్డ్రా చేసుకున్నాం మనం. That is పెద్ద పొలిటికల్, అంటే చాలామంది ఆలోచించలేరు ఈ విషయం. మనము డిప్లొమాటికల్లీ ఎకనామికల్లీ ఎలా అటాక్ చేస్తున్నామంటే మనము మిజైల్ ద్వారా అటాకింగ్ కాకుండా ఇక్కడ ఫైనాన్షియల్ నుంచి కూడా మనం అటాక్ చేస్తున్నాం. ఎలా ఫైనాన్షియల్ అంటే ఐఎంఎఫ్లో ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మన ఇండియాను రిప్రజెంట్ చేసే మనిషిని మనం విత్డ్రా చేసుకున్నాం. అప్పుడు ఇతను వెళ్ళి అడిగితే ఓటు ఎవరిస్తారు, మన ఓటు ఉండదు అక్కడ, అంటే అతనికి లోన్ దొరకదు అతనికి. ఇది చాలా పెద్ద అంటే డిసైడింగ్ గేమ్ అనమాట మనకు.
అంటే ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు, ఈసారి ఎట్లా ఉండబోతుంది? వారు కానీ ఉండే ఛాన్స్ ఉంటుందా లేకపోతే ఎట్లా ఉంటుంది సార్? నెక్స్ట్ అటాక్ ఉంటుందా, రీ అటాక్ కానీ?
సార్ ఇప్పుడు నిజం చెప్పాలంటే నేనంత పెద్ద స్పెషలిస్ట్ కాను ఈ వార్ దీనికి. మనకు see we don't want any రక్తపాతము, తర్వాత బ్లడ్ షెడ్ ఏం కాకూడదు మనము. కానీ మనం మాట్లాడతాం, మనకు we are having humanity, empathy ఉంది పాకిస్తాన్ మీద. పాకిస్తాన్ ప్రజలు కూడా మనలాగే ఉన్నారు వాళ్ళు, irrespective of they are Muslims, Christians, whatever may be. కానీ they are not thinking in terms of live and let live concept. They want to grab our territory. Main ఇదేంటి, they want to grab our land. మొత్తం కశ్మీర్ని తీసుకోవాలని ఉంటుంది. అలా ఉంటప్పుడు ఏమవుతుందంటే we are forced to fight. అప్పుడు we are forced to forget that empathy and sympathy. కాబట్టి we have to go for all out war.
మీరేం చెప్తారు సార్ ఫైనల్గా?
వారు కాకపోవచ్చు సార్, మహా ఎంత వారై పాకిస్తాన్ శక్తి సామర్థ్యాలు ఉపయోగించినా భారత్తో మహా అంటే 1 వీక్ మ్యాక్సిమం ఆ లోపల సరెండర్ అయిపోతుంది. ఎందుకంటే ప్రతి Pakistan area indication of target registration అయి ఉన్నాయి. ఒక మనం ఈ నుంచి మెహదీపట్నం ఇది చేయాలంటే, డిస్ట్రాయ్ చేయాలంటే దానికి ఈ నుంచి ఎంత టైం పడుతుంది, దానికి ఎంత పవర్ పెట్టాలి, ప్రతి కిలోమీటర్కి ఇంత ఇంత అని తోపుకు ఇవి ఉంటాయి. నేను తోపు ఇన్ఛార్జ్ కాబట్టి నేను తోపులో పనిచేసిన 20 ఇయర్స్ ఇండియన్ ఆర్మీలో మోటార్లో, అది హెలికాప్టర్ పైన కూడా తీసుకుపోయి పాడి ఇలాకలు పెట్టి ఫైర్ చేసేట్టు కూడా ఉన్నాయి.
Sir, what is your final message to the Pak army or Pak ministry?
Pak army या Indian army?
Pak army's message, what is your message as a ex army or as a Indian?
मेरा कहना यही है कि पाकिस्तान को बॉर्डर पे उलझा के रखा जाए, स्टैंड ऑफ ना हो। इनका पूरा इकॉनमी जो है बॉर्डर पे रहने से ही ख़त्म हो जाएगा। जब आर्मी जो है अपनी बैरक छोड़ती है तो उसके सब खर्चे डबल हो जाते हैं, फाइनेंशियली देश जो है कमज़ोर हो जाते हैं। इसलिए मेरा यही दुआ है भगवान से कि मेरा देश जो है लड़ाई में ना जाए और दुश्मनों को सज़ा भी मिल जाए और इन जिन लोगों ने निहत्थे लोगों के ऊपर इतना घात किया है उनको सज़ा ज़रूर मिले, लेकिन लिमिटेड वार से ही इनको और इकोनॉमिकली बॉर्डर को स्टैंड रख के ही ये सब किया जा सकता है। और यही मेरा सोच है कि कैसे भी इनका बदला लिया जाए और इकोनॉमिकली जहाँ भी हो सकता है इनको चोट पहुँचाई जाए।
Yeah, చెప్పండి.
నేను ఈ అటాక్తో ఒకటే మెసేజ్ ఇవ్వదలుచుకున్నా. ఈ అటాక్తో ఈ కాశ్మీర్ సమస్య, పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనేది ఇండియాలో భాగమైపోవాలి. భారత్కు ఇంతకు పూర్వం ఎలా ఇండియా మ్యాప్ ఉండేదో అదేవిధంగా పిఓకే పూర్తి స్థాయి కాశ్మీర్ను భారత్ చేజిక్కించుకొని తద్వారా ఇప్పుడు ఎల్ఏసి ఉండే, ఎల్సి అంటుండే లైన్ ఆఫ్ కంట్రోల్, దాని తర్వాత line of actual control, actual control కాకుండా ఇప్పుడు లైన్ ఆఫ్ కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని చీజ్ ఫైర్ కూడా చేయాలి. ఏ విధంగా మనం చైనా ఇండియా బార్డర్లో ఉందో ఆ విధంగానే ఈ ఎల్సికి 3-4 రకాల పేర్లు ఉన్నాయి. అలాంటి పేరు లేకుండా పర్మనెంట్ లైన్ ఆఫ్ కంట్రోల్ అంటే ఇరు దేశాల సమ్మతితోటి యాక్చువల్ లైన్ ఆఫ్ కంట్రోల్ తయారు చేసుకొని దాన్ని శాశ్వతంగా చైనా ఏదైతే చైనా వాల్ బార్డర్ వాల్ కట్టిందో అంత మాదిరిగా అదే రూపంలో ఫెన్సింగ్ ద్వారా కానీ, ఫెన్సింగ్ చేయలేని పరిస్థితుల్లో మన పోస్టులను ఎల్లవేళలా డ్యూటీ ఏర్పరిచి తాత్కాలిక బార్డర్ కానీ ఏర్పరచుకొని కాశ్మీర్లో ఎలాంటి ఉగ్రవాదం లేకుండా శాశ్వత పరిష్కారం లభించాలని ఈ అటాక్తో నేను మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను.
Thank you sir, thank you.